ఈరోజు కోరుకొండ మండలం గాదరాడ గ్రామంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ప్రతి ఇంటికి వెళ్లి కూటమి ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలను వారికి వివరిస్తూ వారి సమస్యలను అడిగి తెలుసుకుంటున్న రుడా చైర్మన్, తెలుగుదేశం పార్టీ రాజనగరం నియోజకవర్గ ఇన్ఛార్జ్ మరియు రాష్ట్ర కార్యదర్శి శ్రీ బొడ్డు వెంకటరమణ చౌదరి.
అందరికీ నమస్కారం. సుపరిపాలనలో తొలడుగు అనే కార్యక్రమంలో భాగంగా ఇవాళ కోరుకొండ మండలం గాదరాడలో తెలుగుదేశం పార్టీ కేడర్ అంతా కూడా మేము తిరుగుతున్నాం. ముఖ్యంగా ప్రభుత్వం ఏవైతే గత సంవత్సరంలో విజయాలు సాధించిందో ప్రతి ఒక్కటి కూడా వివరిస్తూ, అదేవిధంగా వారికి సమస్యలు ఏమేమి ఉన్నాయో కనుక్కుంటూ ఇలాగా ఇంటింటికి కూడా వెళ్తున్నాం. ముఖ్యంగా మాకు ఇక్కడ గాదరాడలో ఈ ప్రాంతంలో ఎక్కువగా చెప్పిన అంశం ఏంటంటే, ఇక్కడ భూమి దాదాపు 13 ఎకరాలు, ఇది 22Aలో గత ప్రభుత్వంలో రీసర్వే చేసినప్పుడు పొరపాటుగా దాంట్లో పెట్టేయడం. అయితే ఇక్కడ ఈ గ్రామస్తులు ఎవరైతే ఈ 1000 ఎకరాల్లో ఇల్లులు కట్టుకుని ఉన్నారో దాదాపు 1000 ఇల్లులు, వీరందరికీ రిజిస్ట్రేషన్ కాకపోవడం, పర్మిషన్ రాకపోవడం, అమ్ముదామంటే అవ్వకపోవడం, ఇవన్నీ కూడా సమస్యలు ఎదురవుతున్నాయని చెప్పేసి వారు చెప్తున్నారు. అయితే ఇప్పటికే ఎమ్మెల్యే గారు ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారు బత్తుల బలరామకృష్ణ గారు విఆర్ఓ గారికి కానివ్వండి, ఎంఆర్ఓ గారికి కానివ్వండి, ఆర్డీఓ గారికి కానివ్వండి, వారి అందరి నోటీసులో కూడా తీసుకెళ్ళడం జరిగిందని చెప్పారు. సో ఎంఆర్ఓ గారిని కనుక్కున్న తర్వాత ఆర్డీఓ గారి దగ్గర పెండింగ్ ఉందండి ఫైల్ అని చెప్తాం. వారికి ఫోన్ చేసి ఇప్పుడే వారిని అడిగితే త్వరలోనే ఒక వారం రోజుల్లోపు ఇది క్లియర్ అవుతుందండి, కలెక్టర్ మీటింగ్లో డిఎల్సి మీటింగ్లో పెడతామని చెప్పేసి వారు చెప్పడం జరిగింది. అదే గ్రామస్తులు కూడా చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ ముఖ్యంగా సమస్యలు గ్యాస్ సిలిండర్లు కానివ్వండి, లేకపోతే ఇళ్ల స్థలాలు కానివ్వండి, ఏమి పెద్దగా సమస్యలు ఏమీ లేవన్నట్టుగా ప్రతి ఇంట్లో కూడా చెప్తున్నారు. ప్రభుత్వ అందించినటువంటి ముఖ్యమైన పెన్షన్లు కానివ్వండి, అలాగే గ్యాస్ సిలిండర్ ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్ వరకు కానివ్వండి, పెన్షన్లు కానివ్వండి, అమ్మఒడి అదే మన తల్లికి వందనంలో ప్రతి ఇంట్లో కూడా ప్రతి చదువుకునే ప్రతి ఒక్కరికి కూడా ఇవ్వడం, ఇవన్నీ కూడా చాలా సంతృప్తిగా ఈ గ్రామంలో అయితే కనిపిస్తుంది. ప్రతి ఇంకా రానున్న ఒక నెల రోజుల పాటు ఇదే కార్యక్రమం ప్రతి ఇంటికి కూడా వెళ్ళి మేము చేయబోతున్నాం. ప్రజల స్పందన తెలుసుకోబోతున్నాం. వారికి ఉన్న సమస్యలన్నీ కూడా పరిష్కార దిశగా తీసుకెళ్తామని చెప్పేసి ఆశిస్తున్నాం.
సార్, సెకండ్ స్టేజ్ తల్లికి వందనం ఎప్పుడు వస్తుంది సార్? సెకండ్ స్టేజ్ అండి తల్లికి వందనం.
అంటే తల్లికి వందనం అని ఒక్కొక్క ఇప్పుడు ముందు మనం ఇచ్చిన తర్వాత ఫస్ట్ ఫేజ్లో అంటే కొన్ని కండిషన్స్ ఫెయిల్ అయినవని చాలా ఉన్నాయి. అంటే ముఖ్యంగా 300 పైన యూనిట్లు కాలినటువంటి ఎలక్ట్రిసిటీ బిల్ ఏవైతే ఉన్నాయో, లేకపోతే 10th class పైన చదువుకున్న వారు ఎవరైతే ఉన్నారో వీరికి ఫస్ట్ విడతలో కొన్ని రిస్ట్రిక్షన్స్ పెట్టి వారిని కంట్రోల్ చేసి అదే వారికి ఇవ్వలేదు. అయితే ఇప్పుడు ఏవైతే ఆ 300 యూనిట్లు ఉన్నాయో సమ్మర్ కాలంలో ఎక్కువ కాల్చారు కాబట్టి అవి 300 యూనిట్లు దాటినాయి అని చెప్పి ఇప్పుడు యావరేజ్గా సంవత్సరంలో ఎంత ఉందో చాలా వరకు 99-95% తగ్గిపోతున్నాయి ఆ రిస్ట్రిక్షన్. కాబట్టి యావరేజ్న సంవత్సరంలో యూనిట్లు తీసుకుని వారందరికీ కూడా 10వ తారీఖు లోపు 10వ తారీఖున వేస్తామని చెప్పేసి ఒక అంచనా అయితే గవర్నమెంట్ చెప్తుంది.
అలాగే.